దేవం త్రైలోక్య విద్రావహ
ఫోటోలు తీయాలి.
యువం వస్త్రాణి వసావసాధే యువోరథిద్రామంతవో.
మనం ప్రతిరోజు దేవుణ్ణి పూజిస్తాం. మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను మాత్రం మర్చిపోతారు. ఆస్తులు పంచుకొని అనాథలుగా చేసి ఆశ్రమంలో వదిలేస్తారు. అందుకు కారణం వెస్ట్రన్ కల్చర్. వెస్ట్రన్ కల్చర్కు అలవాటు పడి మానవతా విలువలు మర్చిపోవడం. ఆ విలువలను చిన్న వయసు నుండి అలవర్చుకోవాలని మా ఈ చిన్న ప్రయత్నం. చిన్న వయసులోనే తల్లిదండ్రుల పట్ల ప్రేమ గౌరవాలు పెంపొందించాలని ఈరోజు మోత్కూర్ మండల కేంద్రంలో సెయింట్ అన్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో తల్లిదండ్రులను పూజించుకునే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులకు వారి పిల్లల కాళ్ళు కడిగి పూలతో చాలా ఘనంగా పూజించారు. తల్లిదండ్రులపై ప్రేమ గౌరవాలు పెంపొందించే ఇలాంటి కార్యక్రమాలు ప్రతి స్కూల్లో నిర్వహించాలని, చిన్న వయసులోనే మానవతా విలువలు పిల్లలకు నేర్పించాలని, అలాగే ప్రతి స్వచ్ఛంద సంస్థలు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలని యాదాద్రి భువనగిరి జిల్లా డిఆర్డిఓ వెంకట్రావు గారు ఈ కార్యక్రమం
తల్లిదండ్రులకి పిల్లలతో ఈ విలువలు అంతరించిపోతున్న టైంలో ఇటువంటి ప్రోగ్రాం చాలా ఆనందదాయకం. ఫిజికల్గా మనం దేవుళ్ళని ఎలాగైతే పూజిస్తామో, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నాం. మనం ఎలా అయితే దేవుళ్ళని పూజిస్తామో తల్లిదండ్రులు కూడా అంతే సమానులు, ఉపాధ్యాయులు కూడా అంతే సమానులు. మనం ఎప్పుడు సెప్టెంబర్ 5ని ఉపాధ్యాయ దినోత్సవం చేసుకుంటాం, మళ్ళీ ఎప్పుడో మాతృ దినోత్సవం చేసుకుంటాం, పితృ దినోత్సవం చేసుకుంటాం. అట్లా కాకుండా మాతా పితరుల్ని పిల్లలు ఏ రకంగా చూసుకోవాలి, పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళకి ఏ రకమైనటువంటి మర్యాద ఇవ్వాలి, వాళ్ళతో ఏ రకంగా చేయాలి, ఈ కాలంలో వృద్ధాశ్రమాలకు ఏ రకంగా పిల్లలు పంపిస్తున్నారో మనం చూస్తున్నాం. ఈ యుగంలో కూడా ఈ రకమైనటువంటి ఒక క్రమశిక్షణ కలిగిన కార్యక్రమాన్ని చేయడం, పిల్లలకి తల్లిదండ్రుల మీద మంచి అనురక్తిని, ప్రేమని, వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి కనెక్టివిటీని ఈ రకంగా చూపించడం చాలా ఆనందదాయకం. ఇది అన్ని స్కూల్స్లో చేస్తే బాగుంటుందని నేను భావిస్తున్నాను. అదే రకంగా మా రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ నుండి, సెప్ నుండి తప్పనిసరిగా అన్ని ఎస్హెచ్జిస్లో కూడా ఇటువంటి ప్రాక్టీస్ అమలు చేస్తే అంతరించిపోతున్న విలువలు మరలా పునరుద్ధరింపజేయడానికి ఇది చాలా మంచి కార్యక్రమం నేను భావిస్తున్నాను.
ఈ సందర్భంగా ఇలా మమ్మల్ని పెంచి పెద్ద చేసి మాకు మంచి చెడులు చెప్పిన తల్లిదండ్రులను పూజించుకోవడం మాకు ఎంతో సంతోషంగా ఉన్నదని, మా తోటి పిల్లలందరూ మన తల్లిదండ్రులను గౌరవించుకొని ప్రేమ అభిమానులు చూపిస్తే అనాథ ఆశ్రమాలు ఉండవని తన చిన్నారి మాటలతో అన్నారు.
అందమైన జీవితాన్ని గడుపుతున్నామంటే కారణం మన తల్లి తండ్రి. మనకు జన్మనిచ్చి తన కష్టాన్ని సైతం తను ఓర్చుకొని మనకి ఇంత సంతోషమైన జీవితాన్ని ఇచ్చిన మన తల్లిని మనం గౌరవించాలి. ఇక తండ్రి మాట చెప్పాలంటే అమోఘం. జీవితంలో తప్పొప్పులను తెలుపుతూ, మనిషి ఎంత ఎత్తుకు ఎదగాలో తెలుపుతూ, ప్రతి సమయం మన వెనకాల వెన్ను తట్టి మనల్ని ప్రోత్సహిస్తాడు. కాబట్టి మనం మన తల్లిదండ్రులని, విద్య నేర్పిన గురువులని ఎల్లప్పుడూ పూజించాలని కోరుకుంటున్నాను.
నా పేరు శివాని, నేను కందిపల్లి గ్రామానికి చెందాను. 8 సంవత్సరాల నుండి నేను ఈ పాఠశాలలో చదువుతున్నాను. నిజంగా ఈరోజు నేను చాలా గర్విస్తున్నాను ఇలాంటి గొప్ప పాఠశాలలో నేను ఒక స్టూడెంట్ అయినందుకు. ఈరోజు పేరెంట్స్ని పూజించుకున్నాము, అలాగే మా టీచర్స్ని కూడా పూజించుకున్నాము. ఇంత గొప్ప అవకాశం నా జీవితంలో ఇంకెప్పుడు రాదు. అలాగే ఈ రోజులలో పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇవ్వకుండా ఇర్రెస్పెక్టబుల్గా మాట్లాడడం, డబ్బు కోసం ఇష్టం ఉన్నట్టు పేరెంట్స్ని తిట్టడం, ఆస్తి రాగానే పేరెంట్స్ని వదిలేయడం, నిజంగా ఇలాంటి భారతదేశంలో పుట్టినందుకు పేరెంట్స్ని అలా చూడడం చాలా పెద్ద తప్పు. నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము ఒక మనల్ని కన్నందుకు మన తల్లిని, మనల్ని పెంచినందుకు మన నాన్నని, మనకి మంచి మార్గాన్ని చూపించినందుకు మన ఉపాధ్యాయుల్ని, ప్రతి ఒక్కరిని మనం గర్వించాలి, ప్రతి ఒక్కరిని మనం గౌరవించాలి. అలా గౌరవించినప్పుడే మనం గర్విస్తాము. I'm very thank to be a part of this institution. Thank you. ఈరోజే కాకుండా ప్రతిరోజు నేను మా నాన్న అమ్మ నాన్నని పూజిస్తానని, అలాగే మా అమ్మకి మా నాన్నకి నేను ఒక మంచి బిడ్డగా ఉంటానని మాటిస్తున్నాను. Thank you.
వాళ్ళకు నేర్పించి మాకు ఇట్లా చేపించడం అనేది వాళ్ళకి ఇప్పటి నుంచే తల్లిదండ్రులను ఎలా గౌరవించాలన్నది చెప్పి మమ్మల్ని చాలా ఆశ్చర్యపరిచారు. దాంట్లో ఎగ్జైటింగ్గా ఉంది. ఈ విషయంలోనైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకోటి, మా పిల్లలు కూడా లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. మాకంటూ మేము చదువుకునే చిన్నప్పటి నుంచి, చిన్నప్పుడు ఎప్పుడో చదువుకున్న మా స్కూల్లో మా తల్లిదండ్రులను గౌరవించే అదృష్టం మాకు దక్కిందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.